ఎవరికి గుమ్మానికైతే పసుపు కుంకాలను పెట్టి ఉంచుతారో పచ్చగా గుమ్మం ఉండాలి. ఆ గుమ్మం పైన బియ్యపిండితో తర్వాత కుంకుమ అవి పెట్టి కుదిరితే రెండు పుష్పాలు ఒక అగరబత్తి కూడా పెట్టడం కూడా మంచిది. సింహద్వారానికి గనక అగరబత్తి అన్నది ధూపం అన్నది వేస్తూ ఉంటే నెగిటివ్ వైబ్రేషన్ ఇంట్లోకి రాదండి. ఇది సందేహం లేదు, నిస్సందేహం. ఏ రోజున చేయాలి అని అంటే శుక్రవారం, ప్రతి శుక్రవారం రోజు కూడాను.